రాష్ట్రంలో ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలను సూపర్ 6 పథకాలపై కానీ, అలాగే అమలులో Chandrababu Naidu గారు కూటమి ప్రభుత్వం ఒక్కొక్కటి ఒక్కటి కూడా అమలు చేస్తూ ఉన్నాం. అయితే వైసీపీ నాయకులు కావాలని చెప్పి సూపర్ 6 పై కూటమి ప్రభుత్వంపై విష ప్రచారం చేయడం దుర్మార్గం. అంతేకాదు, ఈరోజు అమరావతి ప్రాంతంలో అభివృద్ధి పనులు పరుగులు తీస్తున్నాయి. Chandrababu Naidu గారి నేతృత్వంలో అనేక కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకువెళ్తున్నాము. అంతేకాకుండా పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పనులు కూడా చురుగ్గా సాగుతున్నాయి. 5 సంవత్సరాలు సర్వనాశనం చేశారు. ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అందుకనే 11 సీట్లకు పరిమితం చేశారు. రాష్ట్రంలో ఈరోజు కూటమి ప్రభుత్వానికి 160 స్థానాలు ఇచ్చి తెలుగుదేశం ప్రభుత్వం అలాగే కూటమి ప్రభుత్వానికి అండగా నిలిచిన అందరికీ కూడా ముందుగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. అలాగే కూటమి ప్రభుత్వంపై కావాలని చెప్పి విష ప్రచారం చేయటం దుర్మార్గంగా ఉంది. అందరూ కూడా గమనిస్తున్నారు. అంతేకాకుండా యువగళం, లోకేష్ గారి యువగళం పాదయాత్ర రాష్ట్రంలో ఒక చరిత్ర సృష్టించింది. అంతేకాదు, ఈ లోకేష్ గారి పాదయాత్ర తెలుగుదేశం పార్టీకి కొత్త ఊపిరిని పోసింది కూడా. అంతేకాదు, 226 రోజుల పాటు 3132 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఒక చరిత్రను సృష్టించారు. అంతేకాదు, లోకేష్ గారి ఆలోచనలు, ఆశయాలు అందరినీ తెలుగు యువతను కూడా ఎంతో ఆకర్షించాయి. యువత యువకుల్లో చైతన్యాన్ని రగిలించింది. రాష్ట్రంలో లోకేష్ పాదయాత్ర, యువగళం పాదయాత్ర ఒక చరిత్ర సృష్టించిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.